నంది అవార్డు గ్రహీత రంగస్థల నటుడు, రచయిత, గాయకుడు, ఉపాధ్యాయుడు అయిన ఆమూరి సుబ్రహ్మణ్యంను పలువురు ఘనంగా సన్మానించారు. బహుముఖ ప్రజ్ఞశాలిగా పేరు పొందిన ఆమూరి సుబ్రహ్మణ్యం 25 ఏళ్లు ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహించి పదవి విరమణ పొందారు. ఈ సందర్భంగా ఆయనను రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో కళాకారులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉత్తమ ఉపాధ్యాయుడుగా ఎందరో విద్యార్థుల జీవితాలలో వెలుగులు నింపి వారిని ఉత్తమ పౌరులుగా, మేధావులుగా తీర్చిదిద్దిన సుబ్రహ్మణ్యం రంగస్థలం కళాకారుడిగా కూడా రాణించాలని గుర్తు చేశారు. గాయకుడిగా, రచయితగా ఆయన నంది అవార్డు కూడా పొందారని పేర్కొన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారి ఆశీస్సులతో శేష జీవితం ఆయన సంతోషకరంగా జీవించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కళాకారులు కెఎన్ రాజా, రాజశేఖర్ రెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రముఖ కళాకారుడు, ఉపాధ్యాయుడు ఆమూరు సుబ్రహ్మణ్యం గారు ఈరోజు పదవీ విరమణ చేస్తున్నారు. ఆయన పదవీ విరమణ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఎంతోమంది పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పడమే కాకుండా ఆయనకు కళలంటే ఎంతో మక్కువ, నటనంటే ఎంతో మక్కువ. ఆయన ఎంత ఒడిదుడుకులు ఉండి ఈ స్కూలు ఉద్యోగంలో బిజీగా ఉన్నా ఆయన నటన అంటే ఒకరోజు ముందే వచ్చి నటన చేసి అందరినీ మెప్పించేవాడు. పద్యాలు భలే పాడేవారు, పాటలు బాగా పాడేవారు. అలాంటి మహోన్నత వ్యక్తి ఆమూరు సుబ్రహ్మణ్యం గారు ఈరోజు పదవి విరమణ చేస్తున్న సందర్భంగా ఆమూరు సుబ్రహ్మణ్యం దంపతులకు పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కలియుగ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులతో ఆయన శేష జీవితం సంపూర్ణ ఆరోగ్యంగా సుఖమయంగా గడపాలని మేము రాయలసీమ రంగస్థలి తరపున కోరుతున్నాం.